ఆంధ్రప్రదేశ్లోని కుప్పం, గుంటూరు, మాచర్ల మున్సిపల్ పీఠాలపై వైసీపీకి భారీ ఎదురుదెబ్బలు తగిలాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ మూడు మున్సిపాలిటీలలో వైసీపీ ఆధిక్యం నిలుపుకున్న తాజా ఎన్నికలలో కూటమి సర్కార్ భారీ విజయాన్ని సాధించింది. ఈ విజయం వైసీపీకి ఎదురైన షాక్ను మరింత కట్టుదిట్టము చేసింది. అలాగే ప్రభుత్వం మారిన తర్వాత ఆ మున్సిపాలిటీలలో ఉన్న మేయర్లు మరియు మున్సిపల్ చైర్మన్లు పదవులు కోల్పోయి ఈ సీట్లను కూటమి తన ఖాతాలో జమ చేసుకుంది. ముందుగా కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నికలో వైసీపీ నుండి నలుగురు కౌన్సిలర్లు టీడీపీ వైపు ఫిరాయించారు. దీంతో టీడీపీ అభ్యర్థి సెల్వారాజ్ కూటమి తరపున మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఈ ఫిరాయింపుల అనంతరం 24 మంది సభ్యులలో 14 మందితో పాటు ఎక్స్ అఫీషియా మెంబర్ మద్దతు కూడగట్టి టీడీపీ సునాయాసంగా చైర్మన్ పీఠం దక్కించుకుంది. ఇది మాత్రమే కాదు, గుంటూరు నగరపాలక సంస్థలో కూడా టీడీపీకి కూటమి సర్కార్ విజయం సాధించింది. గుంటూరు మేయర్ ఎన్నికల్లో కూటమికి 34 ఓట్లు, వైసీపీకి 27 ఓట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో టీడీపీ కౌన్సిలర్ కోవెలమూడి రవీంద్ర మేయర్గా ఎన్నికయ్యారు. గతంలో ఉన్న మేయర్ కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేసిన తరువాత ఈ ఎన్నికలు జరిగాయి. ఇది కూటమికి మరో విజయాన్ని సాధించింది. మాచర్ల మున్సిపాలిటీలో కూడా కూటమి సునాయాసంగా విజయాన్ని సాధించింది. ఈ ఎన్నికల్లో 31వ వార్డులో 21 మంది కౌన్సిలర్లు మద్దతుతో టీడీపీ అభ్యర్థి షేక్ మాదర్ సాహెబ్ చైర్మన్ పీఠం అధిష్ఠించబోతున్నారు. గతంలో ఏకపక్షంగా వైసీపీ మాచర్ల మున్సిపాలిటీలో చైర్మన్ పీఠం దక్కించుకున్న ఇప్పుడు కూటమి ఈ సీటును తనకంటే బయటపెట్టింది. ఈ జయంతో కూటమి సర్కార్ రాష్ట్రంలో తన ఆధిపత్యాన్ని మరింత పెంచుకోగలిగింది. అయితే వైసీపీకి ఈ విజయం గట్టి షాక్ అని చెప్పవచ్చు.